వన్డేలతో పాటు టీ20లోనూ నిలకడగా రాణిస్తున్న టీమిండియా వచ్చే ఏడాది వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పై ఫోకస్ పెట్టింది. WTC title గెలవాలని పట్టుదలగా ఉంది. ఈ నేపథ్యంలో మాజీ క్రికెటర్ Sunil Gavaskar BCCI సెలెక్టర్లకు కీలక సూచన చేశాడు. స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాను ఎలాగైనా ఒప్పించి టెస్ట్ క్రికెట్ ఆడించాలని గవాస్కర్ సూచించాడు. T20 world cup గెలవడంలో కీలక పాత్ర పోషించిన పాండ్యాను టెస్టుల్లో కూడా సరిగ్గా వాడుకుంటే భారత్కు తిరుగు ఉండదంటూ గవాస్కర్ అభిప్రాయపడ్డాడు. hardik pandya తన కెరీర్లో కేవలం 11 టెస్టులు మాత్రమే ఆడాడు. అయితే ప్రస్తుతం అతను ఉన్న ఫామ్ దృష్ట్యా టెస్ట్ టీంలోకి అతన్ని తీసుకోవాలని గవాస్కర్ సూచించాడు. పాండ్యా బౌలింగ్ చేస్తూ 6 లేదా 7వ స్థానంలో బ్యాటింగ్కి వస్తే టీమిండియా ఏ దేశంలో ఆడినా, ఎలాంటి పిచ్ పైన ఆడినా ప్రభావం చూపిస్తుందన్నాడు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ చేరాలంటే న్యూజిలాండ్, ఆసీస్తో జరిగే టెస్ట్ సిరీస్లు భారత్కు కీలకం కానున్నాయి. ఈ నేపథ్యంలో పాండ్యా ఎంట్రీ జట్టుకు కలిసొస్తుందన్నది గవాస్కర్ అభిప్రాయం. మరి వన్డే, టీ20లపైనే ఫోకస్ పెట్టిన పాండ్యా దీనిపై ఎలా స్పందిస్తాడో చూడాలి.